హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సంక్రాంతి పనులంతా అయిపోయా? పిండి వంటలు చేసేసారా అందరూ? లైవ్ చూస్తున్న వాళ్ళంతా స్క్రీన్ మీద ట్యాప్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళంతా ఛానల్ సబ్ చేసుకోండి. పండగకంతా థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోతే బాగుండు. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. లైవ్లోకి ఎవరు రావటం లేదు. హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి. ఈ సంక్రాంతికి అందరూ అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తారా, అత్త వాళ్ళ ఊరికి వెళ్తారా కామెంట్ చేయండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. టూ మినిట్స్ అవుతుంది, ఒక్కరు లైవ్లో లేరు.
హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. ఎయిటీ మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు ఏందనేది, మీరు సంక్రాంతి పనులు ఎక్కడి దాకా వచ్చినాయి, అలాగే సంక్రాంతికి ఏమేమి పిండి వంటలు చేస్తుంటారో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే అన్ని పిండి రకాలైతే పిండి వంటలు అయితే చేస్తారు అమ్మ వాళ్ళ ఊర్లో. సిక్స్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు. హాయ్ అండి అందరికీ, గుడ్ ఈవినింగ్. సిక్స్ మెంబర్స్ ఉన్నారు, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? అందరూ కాఫీ తాగారా? సైలెంట్గా లైవ్ చూస్తున్నారు సిక్స్ మెంబర్స్. జస్ట్ హాయ్ అని చెప్పి స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. సిక్స్ మెంబర్స్ ఉన్నారండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. హైడ్లో ఉండొద్దు. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. ఫోర్ మెంబర్స్ ఉన్నారు. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది. సైలెంట్గా లైవ్ చూస్తారు, ఏదో ఒకటి చెప్తే కదండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే మీ పేరు.
Thousand subscribers. Three members ఉన్నారు లైవ్లో. కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు. త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి. లైవ్ సైలెంట్గా చూడొద్దు, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కూడా కామెంట్ చేయండి. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, లైక్ వస్తుంది.
త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి. సైలెంట్గా త్రీ మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. అట్లీస్ట్ లైక్ అన్నా చేయండి. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేయండి. ఫోర్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి. టెన్ మినిట్స్ అవుతుంది, ఒక లైక్ కూడా రాలేదు. టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి. ఈ సంక్రాంతికి మీరు ఏమేమి పిండి వంటలు చేస్తారో కామెంట్ చేయండి. సంక్రాంతికి మీరు ఎక్కడికి ఏ ఊరికి వెళ్తే, ఎక్కడ ఏ ఊరికి వెళ్ళాలి, వెళ్తే బాగుంటుందని కామెంట్ చేయండి.
త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు. టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్ చేయండి.